ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం దుర్యోధనుడు ధృతరాష్ట్రుడితోటి మళ్ళీ ద్యూతానికి ధర్మరాజును పిలవమని చెప్పడం, అందుకని ధృతరాష్ట్రుడు ప్రాతికామిని పంపించి రెండవసారి జూదం ఆడడానికి ధర్మరాజును రమ్మనమని చెప్పడం జరిగింది. అయితే ధర్మరాజు దగ్గరికి వెళ్ళి ధృతరాష్ట్రుడు ప్రాతికామి ద్యూతం ఆడడానికి రమ్మనమన్నాడని ప్రాతికామి చెప్పగానే ధర్మరాజు గారు ఆహ్వానం వినగానే గబగబా తన తమ్ముళ్ళతోటి, ద్రౌపదీదేవితోటి, దౌమ్యుడితోటి, కొద్ది పరివారంతో మళ్ళీ ద్యూతం ఆడడానికి వచ్చాడు. అంటే ఇక్కడ ద్యూతం ఆడడానికి ధర్మరాజు గారు వచ్చారు అంటే అది ఒక వ్యసనంగా అతను అలవాటు పడిపోయి వచ్చాడు అని మనం అనుకోకూడదు. ఎందుకంటే వాళ్ళంతట వాళ్ళు రమ్మనమని అన్నారు. ఇప్పుడు ధర్మరాజు గారు వెడుతున్నాడు. ఎందుకని? దుర్యోధనులు మళ్ళీ సంతోషంగా ఆహ్వానించారు, మళ్ళీ తీసుకొచ్చారు. మొదటిసారి ఎలా పిలిచారో అలాగే పిలిచారు. ఏ మణిమంటపంలో గతంలో ద్యూతం జరిగిందో అదే ద్యూత గృహానికి మళ్ళీ తీసుకువెళ్ళి కూర్చోబెట్టారు. దుర్యోధనుడు మళ్ళీ ఏమన్నాడు? శకుని నా తరఫున ఆడతాడు, నేను పందెం ఒడ్డుతాను, నువ్వు ఆడు, పందెం పెట్టు అన్నాడు. ధర్మరాజు ఏమీ అనలేదు. ఇక్కడ మనకు ఒక అనుమానం వస్తుంది కదండి, ధర్మరాజు అంతటి వాడు మళ్ళీ ఇంత ద్యూతంలో ఇంత పరాభవం చెందాడు, మళ్ళీ ఎందుకు వెళ్ళాడు అని. ఎందుకంటే ధర్మరాజు గారికి కాలం తన వైపుకి కలిసి వచ్చింది అని తెలుసు. పెదనాన్నగారిని ఎదిరించి రాజ్యాన్ని తిరిగి ఇచ్చేయకూడదు, రాజ్యం మళ్ళీ ద్యూతంలోనే పోవాలి, ఎలాగూ పోతుందని తెలుసు. ఎందుచేతనంటే శకునిది మాయాద్యూతం, ఆయనకి పాసాధిష్టాద్రి దేవత అనుకూలంగా ఉంది కాబట్టి పందెం ఆయన పక్షానే పడుతుంది పడుతుంది కాబట్టి రాజ్యం పోతుంది. భీమార్జున నకుల సహదేవులు సంతోషపడిపోతారు. ఎందుకని? మనకి భార్య వరం వల్ల కోరుకుంటే ధృతరాష్ట్రుడు బిచ్చం వేసినట్టు వచ్చిన రాజ్యం పోయింది, ఇప్పుడు మన రాజ్యాన్ని తిరిగి క్షాత్రధర్మంలో సంపాదిద్దాం అనుకుంటారు. ఇప్పుడు ధర్మరాజు వారి మాటను కాదనడు. కాదని అన్నప్పుడు యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగితే ఖచ్చితంగా దుర్యోధనాదులు ఓడిపోతారు. అప్పుడు తన పరాక్రమంతో తాను గెలుచుకున్న రాజ్యానికి తాను ప్రభు అవుతాడు. ఇప్పుడు ధర్మరాజుకి ఎంత చక్కగా కాల్సం కాలం కలిసి వచ్చిందో చూడండి. కానీ ధర్మరాజుకి కలిసి వస్తోందని శకుని అనుకోవడం లేదు. ఎందుకని? వాడి అధర్మమే వాడి బుద్ధిలో గెలుస్తున్నానన్న భావన వాడికి కలిగేటట్టు చేస్తోంది. అది విచిత్రం. అందుకే అధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు ముందు చక్కగా వెలిగినట్టు కనిపిస్తారు. వాళ్ళ ఒక్క తప్పుడు నిర్ణయం వారి జీవితగతిని మార్చివేస్తుంది. ఆ తర్వాత వారి శేష జీవితం అంతా పరమ భయంకరంగా నడుస్తూ ఉంటుంది. ఎక్కడో కారాగార వాసంలో మగ్గిపోతూ ఉంటారు. ఐశ్వర్యం అంతా పతనమైపోతూ ఉంటుంది. ధర్మం పట్టుకున్న వాడికి అలా అవదు, ఓర్పుతో ఉంటాడు. ధార్మికంగా మళ్ళీ రాజ్యాన్ని సంపాదించుకోగలుగుతాడు. అందుకే ధర్మరాజు గారు కోరుకున్న కోరిక తీరడానికి కావలసిన ప్రణాళిక దుర్యోధనుడి వైపు నుంచి వచ్చింది.
ధర్మరాజు ద్యూతానికి కూర్చున్నారు. ఇప్పుడు శకుని అన్నాడు, సూర్యభగవానుడితో సమానమైన తేజస్సు కలిగిన ధృతరాష్ట్ర మహారాజు మీకు ఈ మధ్యనే మీరు ఓడిపోయిన రాజ్యాన్ని అంతటినీ తిరిగి ఇచ్చేశాడు. కాబట్టి ఇప్పుడు రాజ్యం మీది. ధృతరాష్ట్రుడు మీకు తిరిగి ఇచ్చిన రాజ్యాన్ని మళ్ళీ పణంగా పెట్టమని నేను అడగను. ఎంత ధార్మికంగా మాట్లాడినట్టు కనబడుతున్నాడో చూడండి. ఎందుకని ఇప్పుడు దుర్యోధనాదులకు ఒక విషయం అర్థమైంది. ఇప్పటికే ఒక తప్పు చేశాం, వాళ్ళ దగ్గర రాజ్యాన్ని తీసుకోవడమే కాకుండా ద్రౌపదీదేవిని పరాభవించాం. ఇప్పుడు వాళ్ళు మనసులో కక్ష పెట్టుకుని ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ రాజ్యం తీసుకుంటే రాజ్యం పోతే పోయిందని యుద్ధానికి వస్తారు. యుద్ధానికి వస్తే ప్రమాదం. అందుకని ఈసారి రాజ్యం కాదు అడగవలసింది, రాజ్యం పందెం వద్దు అన్నాడు. మరి ఏమిటి పందెం పెట్టాలి అంటే అంటున్నాడు, ఈసారి ఎవరు ఓడిపోతారో వాళ్ళు జింక చర్మం నారచీరలు ధరించి బ్రహ్మచర్యం పాటిస్తూ పన్నెండు సంవత్సరాలు అరణ్యంలో తిరుగుతూ కేవలం దుంపలు తేనె కందమూలాలు తింటూ జీవనం చేసి పన్నెండు సంవత్సరంల అరణ్యంలో అలా బతికిన తర్వాత ఒక సంవత్సరం పాటు ఏదైనా ఒక రాజ్యంలో ఎవరికీ తెలియకుండా అజ్ఞాతమైన జీవితాన్ని గడపాలి. ఈ అజ్ఞాతవాసం చేస్తున్న సంవత్సర కాలంలో ఒకవేళ ఓడిపోయిన వాళ్లను గెలిచిన వాళ్ళు వెతికి పట్టుకోగలిగితే, ఇదిగో నీవు ఇక్కడ ఉన్నావు అని దొంగాటలా పట్టుకోగలిగితే మళ్ళీ వాళ్ళు పన్నెండేళ్ళు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞ అజ్ఞాతవాసం చేస్తూ ఉండాలి. అంటే ఇప్పుడు శకుని రాజ్యం అడగలేదు. ఎందుచేతన? అరణ్యానికి వెళ్ళిపోయిన తర్వాత ఇక రాచరికం ఉండదు, వాళ్ళు అడవికి వెళ్ళిపోతారు. అడవికి వెళ్ళిపోయిన వారి వెనక సైన్యం ఉండదు. పన్నెండేళ్ళు అరణ్యానికి వెళ్ళిన వాళ్ళు ఎక్కడో అడవులలోకి వెళ్ళిపోయి ఆ కందమూలాలు తింటూ ఆ తేనె తాగుతూ దిక్కుతోచక బ్రహ్మచర్యంతో తిరుగుతూ నారచీరలు కట్టుకుని తాము రాజులమన్న విషయాన్నే మరిచిపోయి పౌరుష ప్రతాప విహీనులై తిరుగుతూ ఉంటే మనం ఇంత సైన్యాన్ని ప్రోగు చేసి ఇంకా బలంతో ఎప్పుడో అకస్మాత్తుగా అరణ్యానికి వెళ్ళి పాండవుల ఐదుగురిని మట్టు పెట్టేయచ్చు. అప్పుడు శాశ్వతంగా పీడ వదిలిపోతుంది. ఒకవేళ మట్టు పెట్టలేకపోయినా వాళ్ళు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి కదా. వాళ్ళ ఐదుగురు దాక్కోవడానికి తేలికైన వాళ్ళు కారు. వాళ్ళ తేజస్సు తాగేది కాదు. అర్జునుడు భీమసేనుడు ఆహ ఆహార్యాలే అలా ఉంటాయి. వాళ్ళు ఎలా దాక్కోగలరు? వాళ్ళని చూస్తేనే తెలిసిపోతుంది వాళ్ళు అంతటి పౌరుష పరాక్రమోపేతులు, అంతటి తేజో విరాజితులు. అటువంటి వాళ్ళు ఎక్కడ దాక్కుంటారు? ద్రౌపదీదేవి ఎక్కడ దాక్కుంటుంది? వాళ్ళు ఎక్కడ దాక్కున్నా తెలిసిపోతారు. తెలిసిపోతే వాళ్ళని మీరు ఇక్కడ ఉన్నారు అని ఒక్క మాట అంటే చాలు, వాళ్ళ ధర్మం ఉన్నవాళ్ళు కాబట్టి ఒప్పుకుంటారు. ఒప్పుకుంటారు కాబట్టి మళ్ళీ పన్నెండేళ్ళు అరణ్యవాసానికి పోతారు. ఇక వాళ్ళ రాజ్యం గెలవలసిన అవసరం మనకి ఉండదు. వాళ్ళు అలా అరణ్యాలు పట్టి తిరుగుతూనే ఉంటారు. మనం ఎప్పుడో అవకాశం వచ్చినప్పుడు సైన్యంతో వెళ్ళి మట్టు పెట్టేద్దాం. అప్పుడు పాండవులు ఏమయ్యారో ఎవరికీ తెలియదు. కొన్నాళ్ళకి ప్రజలు మర్చిపోతారు. ఎదురుగుండా లేనివాడు జ్ఞాపకం ఉండడు కదా, గొడవ వదిలిపోతుంది అనుకున్నాడు. అంటే దుష్ట చతు చతుష్టయము ఎంత ప్రమాదకరమైన ఆలోచనలు తేగలిగిన వాళ్ళో చూడండి. దీనికి మీ రాజ్యం శాశ్వతంగా అపహరించడానికి మీ తేజస్సులకు భయపడి మీతో యుద్ధం చేయలేక ఇలా పణం పెడుతున్నాము అని అనలేదు, అనరు కూడా. ఇక్కడే శకుని పప్పులో కాలేశాడు. పరమేశ్వరుడి చేత బుద్ధులు ప్రచోదనం చేయబడతాయని మనం గతంలో చెప్పుకున్నాం కదండి. ధర్మరాజు గారు ధర్మానికి కట్టుబడి కూర్చున్నాడు. పందెం ఇది అని కూడా ఆయన అనలేదు. చాలా తెలివిగా ఆలోచించానన్న శకుని అక్కడే పొరపాటు పడ్డాడు. రాజ్యం పోగొట్టుకుని అరణ్యానికి వెళ్ళమనలేదు. మీరు అరణ్యవాసం అజ్ఞాతవాసం చెయ్యాలి అన్నాడు. వాళ్ళు చెయ్యలేరు అని అనుకున్నాడు. వాళ్ళు చేస్తే ఏమిటన్న ఆలోచన ఆలోచించలేదు. ఇప్పటికి చేస్తే మళ్ళీ జూదం ఉంది కదా అని అనుకున్నాడు. కానీ మహర్షి కనపడి ధర్మరాజుకి అక్షవిద్యను ప్రసాదిస్తాడు అన్న విషయం కూడా తెలియదు కదండి. అందుకని జూదం ఆడలేకపోయాడు. అరణ్యవాస అజ్ఞాతవాసాల తర్వాత జూదానికి తలుపులు మూసుకుపోయాయి. చెయ్యగలిగారేమిటిలే అన్నవాళ్ళు పరమేశ్వరుడి అనుగ్రహం పొంది అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. ఎందరో రాక్షసులను కిమ్మీరాదులను భీముడు సంహారం చేశాడు. ధర్మరాజు కొన్ని వేల మంది బ్రాహ్మణులకు సూర్యభగవానుడు ఇచ్చిన అక్షయ పాత్రలో అన్నం పెట్టాడు. అడవిలో ఉన్నప్పటికీ కూడా ధర్మరాజు మహారాజులా ఉన్నాడు. వాళ్ళు అంత సంతోషంగా ఉన్నారని ఏడుస్తూ కౌరవులు అంతఃపురంలో ఉన్నారు. ఎవడు ధర్మాన్ని పట్టుకున్నాడో వాడు సుఖపడతాడు, కాబట్టి రాజ్యం అడగక్కర్లేదు అనుకున్నాడు శకుని. ఇదే పాండవులకు హక్కు అయింది. అరణ్యవాసం అజ్ఞాతవాసం పూర్తి చేసిన పిదప వాళ్ళు రాజ్యం వాళ్ళకి ఇవ్వాలి కదా, కాబట్టి ఇమ్మనమని అడిగారు. ఇప్పుడు దుర్యోధనాదులకు రెండు తలుపులు మూసుకున్నాయి. జూదమా ఆడలేడు. మహర్షి ధర్మరాజుకు అక్షయ హృదయం ఇచ్చేశాడు. యుద్ధమా చేయలేడు, రాజ్యమా ఇవ్వలేడు. కాబట్టి మూర్ఖత్వంతో ఐదు ఊళ్ళు కాదు సూది మొన మోపినంత భూమిని ఇవ్వనన్నాడు. ఇప్పుడు కృష్ణుడు ఈ కర్ణులు పదవేరు అయినా నొత్తురు చత్తురు రాజరాజా అన్నారు. భగవంతుని వాక్ ఎక్కడికి పోతుందండి? తొడలు విరిగిపోయి యుద్ధభూమిలో పడిపోయాడు. ఇప్పుడు దుర్యోధనుడికి కాకులు గద్దలు పీకేసాయి కదండి. ఇంత జరుగుతుందని శకుని అసలు ఊహించాడా? ఊహించలేదు. బుద్ధి ప్రచోదనంలో శకుని చాలా బాగా ఆలోచించాననుకుని పెట్టిన పందెం ధార్తరాష్ట్రులు పుట్టి ముంచేసింది. ఏదీ మాట్లాడక కూర్చున్న ధర్మరాజు అంతిమ విజయానికి ఆది కారణం అయ్యాడు. ఏమీ మాట్లాడకపోయినా ధర్మరాజుకి అనుకూలించింది ఏమిటంటే, ఇంత ప్రణాళిక చేసిన వాడికి ప్రతికూలించడం ఏమిటి, ఎప్పుడు ఎవడు పట్టుకున్న ధర్మం వాడిని కాపాడుతుంది అని అంటూ ఉంటారు, చూద్దాంలే అనుకున్నాడు శకుని. ఎవడు పట్టుకున్న ధర్మం వాడి బుద్ధిని ప్రచోదనం చేస్తుందండి. నువ్వు మాట్లాడుకురా, వాడే మాట్లాడి గోతిలో పడిపోతాడు అన్నాడు పరమాత్మ. ధర్మరాజు గారు ఊరుకున్నాడు. కృష్ణుడు పక్కన నిలబడే చెప్పాలా? నిలబడకుండానే రక్షించాడు. కొన్నిసార్లు పక్కన ఉండి కాపాడతాడు, కొన్నిసార్లు పక్కన లేనట్టుగా ఉండి కాపాడుతూ ఉంటాడు. ధర్మరాజు గారు శకుని చెప్పిన పందానికి అంగీకరించాడు. ఎవరు గెలిస్తే వాళ్ళు అంతఃపురంలో ఉంటారు, ఎవరు ఓడిపోతే వాళ్ళు పన్నెండేళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి.
ధర్మరాజు గారు పందెం వెయ్యడు. మొదటి పందెం ఎప్పుడూ శకునే వేస్తాడు. శకుని వేశాడు, అనుకున్నట్టే పడింది, గెలిచేశామన్నారు. పాండవులు అరణ్యవాసానికి వెళ్ళిపోతామన్నారు. అంతే, అయిపోయింది. నిజానికి మన బుర్ర బద్దలు కొట్టుకున్నాము, కానీ పాండవులు ఏమీ అల్లరి చేయలేదు. ఇది కావాలనే ధర్మరాజు గారు వచ్చారు. రాజ్యం తీసుకుంటారని ధర్మరాజు గారు అనుకున్నాడు. పదమూడేళ్లు వేచి ఉండవలసి వచ్చింది. ధర్మమునందు సహనం అంతర్లీనమండి. అలా ఉండవలసి వచ్చినందుకు ధర్మరాజు గారు ఏమీ అనుకోలేదు. పన్నెండేళ్ల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. పరమాత్మ మా కొరకు దేని కొరకు చేయిస్తున్నాడో ఈ విషయాన్నంతటినీ అన్నాడు. వ్యాసుడు వచ్చి కూడా అదే చెప్పాడు. అరణ్యవాసం చెయ్యమంటే చక్కగా పన్నెండేళ్లు హాయిగా ఆ చెట్ల కింద ఈ చెట్ల కింద ఆ వనంలోనూ ఈ వనంలోనూ తిరుగుతూ సూర్యుడిచ్చిన అక్షయ పాత్రలో ద్రౌపదీదేవి చక్కగా అన్నం వడ్డించి పెట్టేస్తే హాయిగా తినేస్తూ బ్రాహ్మణులతో ముచ్చటలు ఆడుకుంటూ కూర్చుని కాలం గడిపేయడం కాదు. పదమూడేళ్లు చటుక్కుని తిరుగుతాయి. అవతల కురుక్షేత్ర సంగ్రామం వస్తుంది. రథంలో భీష్ముడు వస్తాడు. రథంలో మీ గురువుగారు ద్రోణుడు వస్తాడు. వాళ్ళు వేసే అస్త్రాలకు మళ్ళీ మీరు అస్త్రాలు వేయాలి. అందుకు కాను ఇప్పుడు మీకు ఉన్న శక్తి చాలదు. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. వెళ్ళి అర్జున్ని పరమశివుడి గురించి తపస్సు చేయమని చెప్పు అన్నాడు. అంతఃపురమా పరిపాలన, ఏమైనా పనా? హాయిగా ఖాళీగా ఉన్నారు. అర్జునుడు సుఖంగా వెళ్ళి కూర్చుని తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అని శకుని నోటి వంటి వచ్చిన మాటలు పాండవులకి ఎంత పనికి వచ్చాయంటే, అస్త్ర సంపదలో ఎంత వెనకబడి ఉన్నారో దానిని పూడ్చుకోవడానికి పనికి వచ్చాయి. తపస్సులు చేసుకుని తమ ధర్మాన్ని నిలబెట్టుకుని బ్రాహ్మణానుగ్రహం ఈశ్వరానుగ్రహంగా పొందడానికి పనికి వచ్చాయి. ఈ విధంగా శకుని బురుడీలో పడ్డట్టే కదండి. తాను గెలిచానని శకుని అనుకుంటున్నాడు. నిజానికి లోపల గెలిచిన వాళ్ళు పాండవులు, లోపల ఓడిన వాళ్ళు ధార్తారాష్ట్రులు. పైకి గెలిచిన వాళ్ళు ధార్తారాష్ట్రులు, పైకి ఓడిన వాళ్ళు పాండవులు. ధార్మికంగా చూస్తే పాండవులది అంతిమమైన గెలుపు. అంతిమమైన గెలుపు పొందిన పాండవులు మౌనంగా ఉన్నారు. కృష్ణుడు ఉన్నాడు. బాహ్యంలో ఎదురుగుండా కాదు, ప్రచ్ఛన్నంగా కనపడకుండా ఉండి గెలిపిస్తున్నాడు. ధర్మో రక్షతి రక్షిత అంటే అదే. పాండవులు రక్షించబడితే ధర్మాన్నే నేను పట్టుకుంటే నేనెందుకు రక్షించబడను? రక్షించబడి తీరుతాను. నా స్వామి నన్ను రక్షిస్తాడు. ఈ పూనిక కల్పించడానికి మహాభారత ప్రవచనం వచ్చింది. కాబట్టి మనం ఎప్పుడైనా ధర్మంగా ఉంటే ధర్మం మనల్ని రక్షిస్తుంది. అంటే పరమేశ్వరుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మన ఎదురుగుండా వచ్చే కాదు. చూడండి, భగవంతుడు ఫలానా వాళ్ళ రూపంలో వచ్చి చెప్పాడు కాబట్టి సరిపోయిందండి. నిజంగా నాకు ఏం చెయ్యాలో తోచలేదండి. ఆ సమయంలో ఒక ఆయన వచ్చి ఇలా చెప్పాడండి, అందువల్ల నేను ఆ పని ఇలా చేయబట్టి రక్షించబడ్డాను అని అంటూ ఉంటాం. సర్వసాధారణంగా మనకు కూడా జరుగుతూనే ఉంటాయి ఇటువంటివి. కాబట్టి పాండవుల్ని రక్షించడానికి ఆ కృష్ణ పరమాత్మ ఉన్నాడు. కాబట్టి ఈ ఇటువంటి పూనిక కల్పించడానికే మహాభారత ప్రవచనం వచ్చింది. ఎందుకని ధర్మాన్ని రక్షిస్తే రక్షించబడతాను అనేటటువంటి విషయం మనందరం కూడా తెలుసుకోవాలని. ఇప్పుడు పాండవులు బయలుదేరారు. వెళ్ళి ధృతరాష్ట్రుడికి నమస్కారం చేశారు, కుంతీదేవికి నమస్కారం చేశారు, విదురుడికి కూడా నమస్కారం చేశారు. మేము ఓడిపోయాం, బయలుదేరుతున్నాం అన్నారు. భీష్మ ద్రోణాదులు చాలా బాధపడ్డారు. కుంతీదేవిని విదురుడు తోడ్కొని వచ్చాడు. మహాతల్లి పెద్దదైపోయింది. ఆవిడని తీసుకువచ్చి, నాయనా, ఈ కుంతీదేవి పెద్దదైపోయింది, వృద్ధురాలు, ఈమె అరణ్యవాస క్లేశాన్ని ఓర్చుకోలేదు. పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చెయ్యలేదు. కాబట్టి పరమ పవిత్రంగా ఈ తల్లిని నా వెంట ఉంచుకుంటాను, నా ఇంట ఉండి ఈమెని నేను అర్చించుకుంటాను అన్నాడు. ఇది మాట గౌరవం అంటే. ఆవిడ సాక్షాత్తుగా పాండురాజు గారి భార్య. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు వీళ్ళందరూ సహజ జన్ములు. సహజన్ములు అంటే ఒక తోడ పుట్టిన వాళ్ళు. విదురుడు ఆమెని తన ఇంటికి ఎంత ఉంచుకుని అర్చించుకుంటాను, నా బ్రతుకు పండింది, ఆవిడ మహాతల్లి, ఆవిడని నేను అర్చిస్తాను అన్నాడు. అలా అనేసరికి ఐదుగురు పాండవులు ద్రౌపదీదేవి వచ్చి కుంతీదేవికి నమస్కారం చేసి వెళ్ళి వస్తామమ్మా అన్నారు. అంటే ఆవిడంది, నాయనలారా, మీరు చాలా సిగ్గుతో తలలు వంచుకున్నారు అంది. ఎందుకు వాళ్ళలా తలలు వంచుకున్నారు? అమ్మా, నీవు ఇంత కష్టపడి పెంచి మమ్మల్ని పెద్ద చేసావు. ఇంత సామ్రాజ్య వైభవంలో ఉండి నిన్ను సార్వభౌముడి తల్లి అని లోకం గౌరవించేటట్టుగా చేయలేకపోయాం. అంతఃపురంలో ఉండవలసిన తల్లివి, ఎంత కాదన్నా పరులు పంచన తల దాచుకునేటట్టుగా నిన్ను విడిచిపెట్టి అమ్మా ఎలా ఉందమ్మా అని అడగడానికి కూడా వీలు లేకుండా పదమూడు సంవత్సరాలు వెళ్ళిపోతున్నాం. ఇది వాళ్ళ సిగ్గు. రాజ్యం పోయిందని కాదు, తల్లిని సేవించుకోలేకపోతున్నాం అని. కొడుకుల్ని చూసి కుంతీదేవి బాధపడింది. నారచీరలు కట్టుకుని ఆభరణాలన్నీ తీసి పక్కన పెట్టి ధర్మానికి కట్టుబడి సూర్యుని వంటి తేజస్సు కలిగిన తన బిడ్డలు అలా నిలబడి కాళ్లకు నమస్కారం చేసి అమ్మా వెళ్ళి వస్తాము అంటే ఆవిడికి నోట మాట రాక నిలబడిపోయి కన్నుల నీరు కారుతుండగా ఆవిడంది, దుర్వ్యసనానికి వసులైపోయి జూదమాడి రాజ్యాన్ని పోగొట్టుకు మిమ్మల్ని చూడకుండా ముందే శరీరం విడిచిపెట్టి ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయి మీ తండ్రి అదృష్టవంతుడయ్యాడు. ఆయనతో పాటు సహగమనం చేసి మహాపతివ్రత అయినటువంటి మాద్రి కూడా అదృష్టవంతురాలైంది. మిమ్మల్ని పెంచుతానని ఈ కర్తవ్యాన్ని నెత్తికెత్తుకుని బతికి ఉన్నందుకు ఈ దుఃఖమంతా నాకు మిగిలింది. ఈ కష్టాలను చూడాలని నా తలరాత రాసి ఉందిరా అని ఏడిస్తే కుంతీదేవి బాధ చూసి అందరూ ఏడ్చారు. ఆవిడ పడిన కష్టం సామాన్యమైన కష్టం కాదు కదండి. ఆవిడ సహదేవుని వంక చూసి అంది, నాయనా సహదేవ, నీవు ఆఖరివాడివి, నీవు కూడా వెళ్ళిపోతావా అన్నయ్యలతోటి? ఆ నలుగురు వెళ్ళిపోయినా పర్వాలేదు, నీవు ఒక్కడి ఉంటే ఐదుగురు ఉన్నంత సంతోషంగా ఉంటుంది. నీవు ఒక్కడవైనా నా దగ్గర ఉండరా అంది.
అందుకు కదండి కుంతి పూజనీయురాలు. కుంతి జీవితంలో వచ్చిన ఉత్థాన పతనాలలో ఆవిడ తట్టుకున్న తీరు చూస్తే కుంతి లాంటి తల్లి, కుంతి లాంటి భార్య, కుంతి లాంటి గంభీరమూర్తి, కుంతీదేవి లాంటి అసూయ లేని వ్యక్తి ఈ ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉంటారు. వేళ్లతో లెక్కెట్టించవచ్చు. ప్రత్యేకించి స్త్రీలలో అలా ఉండడం ఉదాత్త లక్షణం. అది కుంతీదేవికే చెల్లింది. మహాతల్లి పుట్టింది ఒక ఇంట్లో. ఎంతో ఓర్పు కలిగిన పిల్ల అని తనకు దత్తత ఇమ్మని ఆమెను కుంతిభోజుడు తీసుకువెళ్ళాడు. కుంతిభోజుడు పెంచుకున్నాడు కాబట్టి కుంతి అయ్యింది. అడగకుండా వచ్చాడు దూర్వాసో మహర్షి. అక్కడ ఒక సంవత్సరం పాటు ఉంటానన్నాడు. చిన్న తేడా వస్తే శపిస్తాడని పెద్దవాళ్ళందరూ ఆయనకి సేవ చేయడానికి హడిలిపోయారు. అక్కడి వారు కుంతికి ఓర్పు ఎక్కువ, అందుకని ఆయనకి సేవ చేయడానికి ఆమెను పెట్టండి అన్నారు. కుంతి ఏడాది పాటు దూర్వాసో మహర్షిని సేవించింది. నీవు నన్ను ఇంత సేవించావు, అందుకని నేను నీకు ఒక వరం ఇస్తున్నాను. నువ్వు ఏ దేవతని పిలిస్తే ఆ దేవత వచ్చి నీకు సంతానం ఇస్తాడు అని ముక్కుపచ్చలారని యుక్తాయుక్త విచక్షణ లేని ఆ పిల్లకి వరం ఇచ్చాడు దూర్వాస మహర్షి. అదే మహాభారతాన్ని తిప్పేసింది. ఏ భవిష్యత్ దర్శనం చేసి ఇచ్చాడో మహానుభావుడు తెలుసో తెలియకో కుంతి అంతఃపురం పైకెక్కి ఉదయిస్తున్న సూర్యుడిని చూసి మురిసిపోయి చూసింది. కర్ణుడు పుట్టాడు. వివాహపూర్వ శృంగారం వలన పుట్టిన కొడుకును తన కొడుకని చెప్పుకోలేక మనసు రాయి చేసుకుని మందసంలో పెట్టి పిల్లవాడిని వదిలిపెట్టేసింది. ఆ తర్వాత సహజ కవచ కుండలాలతో కనిపెట్టినా వీడు నా కొడుకే అని చెప్పలేకపోయింది. పోనీలే అనుకుంది. కుంతీదేవి మహా అందగత్తె. పాండురాజుకి ఇల్లాలైన అయ్యానని మురిసిపోయింది. ఇంతలోనే సవితి మాద్రిని తీసుకువచ్చాడు పాండురాజు. భర్త సవితిని తెచ్చినా సర్దుకుపోయింది. సర్దుకుపోయి సొంత చెల్లెలిలా ప్రేమించింది. పాండురాజు వీళ్ళిద్దరినీ తీసుకుని వేటకు వెళ్ళి ఋషిమిథునం మీద బాణం వేశాడు. ఆయన ప్రాణం విడిచిపెడుతూ భార్యా సంగమం చేస్తే నీవు చచ్చిపోతావు అని పాండురాజును శపించాడు. ఇంత చిన్న వయసులో భర్త సమాగమనం సుఖం లేకుండా తపస్విని ఎలా ఉంటుందో అలా కుంతి మాద్రి జీవనం గడిపారు. అవతల సామ్రాజ్యం అంతా కళ్ళు లేని ధృతరాష్ట్రుని కొడుకులకు వెళ్ళిపోయింది. ఎందుచేతనంటే తమకు బిడ్డలు లేరు, భర్త తమతో కలిసే అవకాశం లేదు. కుంతి ఒకనాడు తన భర్త అయిన పాండురాజుతో, నాకు దూర్వాసో మహర్షి ఇచ్చిన వరం ఉంది, దేవతను పిలిస్తే నాకు సంతానం ఇస్తారు అంది. అప్పుడు పాండురాజు మొదట యమధర్మరాజును పిలవమన్నాడు. పెద్దవాడికి ధర్మం ఇలా అవసరమన్నాడు. ధర్మరాజు పుట్టాడు. వాయుదేవుని వలన భీముడు పుట్టాడు. ఇంద్రుడి వలన అర్జునుడు. మాద్రికి బిడ్డలు లేరు, తనకే బిడ్డలు పుట్టారు. ఎంత సవతైనా తాను బిడ్డలు ఉన్నదానని సంతోషించింది. పాండురాజు కుంతిని పిలిచి, ఆమె కూడా నీ సవతి, బిడ్డలు లేక అల్లాడిపోతోంది, ఆమెకు ఆ మంత్రాన్ని ఉపదేశం చేయి, ఆవిడ కూడా బిడ్డలను పొందుతుందన్నాడు. ఏమీ అరమరకలు లేకుండా కుంతి మాద్రికి మంత్రాన్ని ఉపదేశం చేసింది. మాద్రి అశ్వినీ దేవతల వలన నకుల సహదేవులను పొందింది. ఎలా భర్తకి కనబడితే భర్త యందు భార్యా సగం సమాగమానికి సిద్ధపడితే మరణిస్తాడో అలా కనబడకూడని మాద్రి పాండురాజుకి అలా కనబడింది. అలా కనబడింది కాబట్టి ఉద్రేకపడి సంగమించ ప్రయత్నించిన పాండురాజు ప్రాణాలను విడిచిపెట్టేశాడు.
ప్రాణాలు విడిచిపెడితే పెద్ద భార్య అయిన కుంతి సహగమనం చేస్తానంది. నీవు సహగమనం చేస్తే ఈ పిల్లల్ని నేను పెంచలేను. హస్తినాపురంలో కౌరవులు వేసే ప్రశ్నలకు జవాబు చెప్పలేను. ఈ పిల్లలు ఎక్కడి వాళ్ళని అడిగితే నేను ఏం చెప్పను? నాకు జవాబు చెప్పడం రాదు. ఈ పిల్లల్ని నేను పెంచలేను. అన్నిటినీ మించి నా పిల్లలని ఏ విధమైన అరిమరకలు లేకుండా నీవు పెంచగలవు. నేను అలా పెంచలేనంది మాద్రి. మాద్రి సహగమనం చేసేసింది. కుంతీదేవి బిడ్డల్ని పెంచింది. నా కొడుకులు అని పెంచింది తప్పితే నా సవితి కొడుకులు నా కొడుకులు అనే బాధ భేదభావం ఎప్పుడూ చూపెట్టలేదు. ఆమె మాతృత్వానికి, ఆమె అసూయ లేనితనానికి పరాకాష్ట ఎక్కడంటే తన కడుపున పుట్టిన ముగ్గురు బిడ్డలలో ఒకటిని ఉండమనాలి. మాద్రి కడుపున పుట్టిన బిడ్డలలో ఒకడైన సహదేవుణ్ణి ఉండమంది. నాయనా, నీవు ఉన్నట్లయితే మిగిలిన కొడుకులందరూ ఉన్నట్టురా అంది. అది కుంతీదేవి గొప్పతనం. ఆ గొప్పతనానికి విదురుడు కుంతీదేవిని తన ఇంట ఉంచి పూజిస్తాను అన్నాడు. ఆ లక్షణం ఏ తల్లికి ఉంటుందండి? కుంతీదేవి అంటే అంత గొప్పది. చిట్ట చివర కురుక్షేత్ర మహాసంగ్రామం అయిపోయిన తర్వాత పిల్లల కోసం ఇంత అంగలార్చిన కుంతి కూర్చుని ఉండగా ఒక్కొక్కరి పేర్లు చెప్పి నువ్వులు నీళ్లు విడిచిపెడుతున్నారు. మావాడు అని కౌరవ పక్షాన్ని చెప్పిన వారికి ధృతరాష్ట్రుడు విడిచిపెట్టాడు. పాండవుల పక్షాన మావాడు అని చెప్పిన వారికి ధర్మరాజు విడిచిపెట్టాడు. కర్ణుడు పేరు వచ్చేసరికి మావాడు కాదంటే మావాడు కాదన్నాడు ఇద్దరు. కర్ణుడు కుంతి కడుపున పుట్టిన బిడ్డ, సహజ కవచకుండలాలతో పుట్టినవాడు. చిట్ట చివరకు నువ్వులు నీళ్లకు కూడా నోచుకోలేదని గుండె పగిలి ధర్మరాజా కర్ణుడు నీ అన్నగారు అని చెప్పేసింది. అంటే ధర్మరాజు ఏమన్నాడు? ఎంత పని చేశావమ్మా, నీవు చెప్పనందుకు అతనిని చంపేశాం, లేకపోతే సింహాసనం మీద ఆయన కూర్చోవాలి. అమ్మా, ఆడదాని నోట నువ్వు గింజనానంతసేపు నిజం దాగకుండా ఉండుగాక అని శపించాడు. గాంధారి కళ్ళకు కట్టిన గుడ్డ జారితే ఆ చూపులు వచ్చి పడినంత మాత్రాన ధర్మరాజు గారి పాదాలు బొబ్బలెక్కిపోయాయి. అంత కోపగించిన గాంధారి తన నూరుగురు కొడుకులు పోతే అవతల కుంతి కొడుకులు బతికున్నారని ఎక్కడ శపిస్తుందనని కుంతీదేవి తనకి అవసరం లేకపోయినా సరే ధృతరాష్ట్రుడు గాంధారి వనవాసానికి వెడితే వాళ్ళు తన కొడుకులను ఏమీ అనకుండా ఉండడానికి వాళ్ళకి సేవ చేస్తూ బతికి దావానలం అంటుకుంటే ఆ అరణ్యానికి పుట్టిన అగ్నిలో తాను కూడా పడి చచ్చిపోయింది. అంతటి మహాతల్లి కుంతీదేవి. ఆమెలాంటి అమ్మ, ఆమెలాంటి భార్య, ఆమెలాంటి సవతి, ఆమెలాంటి స్త్రీ, ఆమెలాంటి ధర్మమూర్తి లోకనందు ఉండదు. మహాభారతానందు కుంతీదేవి ఒక మెరుపండి. అంత గొప్పది కాబట్టే ఇలా మాట్లాడగలిగింది కాబట్టే మహానుభావుడైన విదురుడంతటి వాడు పన్నెండు సంవత్సరాల ఆమెని తన ఇంట ఉంచుకుని ఆవిడని పూజ చేస్తాను అన్నాడు. అయితే కుంతీదేవి ఆ తర్వాత ధర్మరాజుతోటి అలా మాట్లాడిన తర్వాత ద్రౌపదీదేవితోటి ఒక మాట అంది. ఆమె ద్రౌపదీదేవితోటి ఏం మాట్లాడింది, దానికి ద్రౌపది పాండవులు ఏమన్నారు అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.